హలో అండి, welcome to our channel. ఈరోజైతే మా ఇంటి సింపుల్ వినాయక చవితి పూజ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ముందు రోజు నైటే ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పెట్టుకున్నానండి. డ్రై ఫ్రూట్ లడ్డు కోసం ఒక కప్పు బాదాము, జీడిపప్పు, పల్లీలు, అలానే ఈసారి కొన్ని పూల్ మఖానా కూడా వేసాను అనమాట, కొంచెం హెల్తీగా చేద్దామని. ఇంకా అన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కుక్కర్లో శనగలు కూడా పెట్టేశాను. అవి ఉడికేలోపు ఇంకా ఇది మిక్సీ చేసుకుంటున్నాను. ఇంకా ఉండ్రాళ్ళ కోసం నైటే బియ్యం నానబెట్టాను. మార్నింగే మిక్సీ పట్టేసి జల్లెడ పట్టేసుకొని పక్కకు పెట్టాను. ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్సీ పట్టుకున్నాక స్వీట్నెస్ కోసం ఒక 6 డ్రై ఫ్రూట్స్ని గింజలు తీసేసి ఇవి కూడా మిక్సీ చేసుకోవాలి. ఇంకా స్వీట్కి తగ్గట్టు అయితే మనం డ్రై ఫ్రూట్స్ని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇంకా మొత్తం కూడా మిక్స్ చేసుకొని లడ్డూలా చుట్టుకోవటమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా హెల్దీ కూడా కదా. ఇంకా వినాయకుడికి ఇంతకంటే హెల్దీ లడ్డు ఏముంటుంది, అందుకనే చేశానండి. నేను లాస్ట్ ఇయర్ కూడా చేశానన్నమాట వినాయక చవితికి. ఈజీగానే వచ్చేస్తాయన్నమాట, చుట్టటం ఈజీనే, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఇప్పుడు స్వీట్ ఉండ్రాళ్ళ కోసం అయితే ఒక కప్పు వాటర్ని మరిగించుకొని ఒక హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలండి. బెల్లం కరిగాక కప్పు మీద ఒక పావు కప్పు పట్టిందనమాట బియ్యం పిండి అయితే. నేను బియ్యంని మిక్సీ చేసేటప్పుడే ఒక 2-3 యాలక్కాయలు కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా మంచిగా దగ్గర పడేంత వరకు కలుపుకొని లాస్ట్లో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని మనం వదిలేసామనుకోండి, మెత్తగా సాఫ్ట్గా అవుతుంది అనమాట పిండి అయితే. మంచిగా ఫ్రెష్గా బియ్యం నానబెట్టి ఇలా పిండి పట్టి చేశాను కదండి, స్మెల్ అయితే అసలు మామూలుగా లేదనమాట. ఇంట్లో మనం పండగలప్పుడు అరిసెలు చేస్తే ఎలాంటి స్మెల్ వస్తుందో అలా ఉందన్నమాట. ఇంకా శనగలు కూడా ఉడికిపోయాయి. తాలింపు చేస్తున్నాను. అంటే ఆనియన్స్, వెల్లుల్లి ఏమీ లేకుండా నార్మల్ చిన్న తాలింపు అనమాట, అంతే. కొన్ని ప్రసాదాలు అయితే రెడీ చేసుకొని ఇంకా వినాయకుడిని తెచ్చుకోవటానికైతే వెళ్ళామండి. మాకు ఇంటి ముందే ఉంటాయన్నమాట ఇలా వినాయకుళ్ళు అన్నీ దొరుకుతాయి. ఈలోపు పిల్లలు కూడా రెడీ అయ్యారనమాట. ఇక్కడ వినాయకుడి ప్రైజెస్ అయితే చాలా తక్కువే ఉన్నాయండి మనకి ఆంధ్ర తెలంగాణతో పోలిస్తే. ఎందుకంటే అమ్మ వాళ్ళు చెప్పారనమాట ప్రైజు, చాలా చిన్న విగ్రహమే మట్టిది 200 రూపీస్ అంట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సైజువి 200 అండి. పర్లేదు, కొంచెం పెద్దగానే ఉన్నాయన్నమాట. ఎప్పుడు కూడా పండగ రోజే వినాయకుడిని తెచ్చుకోవటం అలవాటు అనమాట. ఇంకా అందుకనే వెళ్ళాము అదే రోజు.
ఇక్కడ బెంగళూరులో ఈ వినాయకుడి విగ్రహాలు, పూలు అయితే తక్కువ ప్రైస్ ఉన్నాయండి. కానీ పత్రి మాత్రం అస్సలు దొరకలేదన్నమాట. చాలా ప్రైస్ చెప్పారు, అసలు లేవు కూడా. ఓన్లీ మామిడాకులు, అరిటాకులు, ఏవో ఒక రకం ఆకులు ఉన్నాయన్నమాట. గరికను ఒక రకం ఆకులు. మన దగ్గర అయితే చాలా ఉంటాయి కదా పత్రి, మనకి ఎక్కువగా దొరుకుతుంది కదా అక్కడ. ఎలక్కాయ అంటారు చూడండి, అదైతే 50-60 రూపీస్ చెప్తున్నారనమాట. అసలు లేవు కూడా, చాలా చిన్నవే ఉన్నాయి. ఇంకా అలా ఫ్రూట్స్, విగ్రహము అన్నీ కొనుక్కొని వచ్చేసి, ఇంకా ఈలోపు పిండి మంచిగా సాఫ్ట్గా అయిందండి. ఇలా 3 రకాలుగా చేశానన్నమాట. నా దగ్గర స్ప్రౌట్స్ చేసుకునే బాక్స్ ఉందన్నమాట. ఇంకా దాంతో ఇలా ఉడికిస్తున్నాను. ఈ కొన్నిటి కోసం మళ్ళీ ఇడ్లీ కుక్కర్ ఏం పెడతాంలే అని అలా చేశానన్నమాట. ఇంకా పులిహోర కోసం తాలింపు కూడా చేసుకున్నాను. ఈరోజైతే లెమన్ రైస్ చేశానండి. వరలక్ష్మి వ్రతంకి చింతపండు పులిహోర చేశాను కదా అని ఈసారి అయితే నిమ్మకాయ పులిహోర చేశాను. ఇంకా ఈ కుడుములు కూడా ఉడికిపోయాయి, ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఇవన్నీ సర్దేసుకుంటున్నాను. ఇక్కడైతే అరిటాకులు, పూలు తక్కువ ప్రైస్ అండి. ఒక మంచి మూర దండ, చామంతి పూల దండ, ఈ విడి పూలు అన్నీ కూడా 110 రూపీస్కి వచ్చేసాయి అన్నమాట. మామిడాకులు ఇంకా ఆకులన్నీ కూడా ఎక్కువ రేట్ అనమాట. ఇదిగో చూడండి ఈ కాయ అనమాట, 40 రూపీస్ 30 రూపీస్ వేసింది అక్కడ అమ్మే ఆమె. మాకైతే వర్షం అయితే లేదండి అసలు. 1 మంత్ 1-2 మంత్స్ నుంచి ఎంత వర్షం పడిందంటే అసలు చెప్పలేము. అలాంటిది వినాయక చవితి 1 వీక్ ముందు నుంచి ఎండ రావటం స్టార్ట్ అయింది. కానీ వర్షం ఏమో మన ఆంధ్ర తెలంగాణకు వచ్చేసింది కదండి. చాలా వర్షం పడింది. కొంచెం బిజినెస్ అంతా కూడా పాపం వాళ్ళకి నష్టమే అనుకుంటా. ఇదిగోండి ఇంకా మా ఇంటి చిన్ని వినాయకుడు అనమాట. ప్రతి ఇయర్ కూడా దాదాపుగా ఇదే సైజులో తీసుకుంటున్నాము. నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోస్ చూస్తే అనిపించింది అనమాట, సేమ్ ఉన్నాయన్నమాట విగ్రహాలు అయితే. ఇంకా ఈ సైజ్ చాలే అనిపిస్తుంది అనమాట. మరీ పెద్దది కూడా పెట్టలేం కదా, ప్లేస్ ఉండదు కదా అని ఇలా తీసుకుంటాము. పిల్లలేమో పెద్ద తీసుకుందాం అంటా ఉంటారనమాట. ఇదిగో చూడండి చామంతి పూల దండ బాగుంది కదా, మంచిగా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట పూలైతే. ఇంకా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నామండి. ఇంకా మేము మా హస్బెండ్తో అక్షంతలు వేయించుకున్నాము.
ఇంకా పిల్లలు కూడా బుక్స్కి ఓం రాసుకున్నారనమాట. ఒకటే ఏంటంటే మన దగ్గరలాగా పెద్ద పెద్ద విగ్రహాలు అయితే పెట్టరండి. మన దగ్గర ప్రతి ఒక గల్లీకి గణేషుని పెడతారు కదా, ఆ హడావుడి అంతా వేరే ఉంటుంది. పిల్లలు అదే మిస్ అయ్యారనమాట. మా ఎదురు అపార్ట్మెంట్లో అయితే పెట్టారండి వాళ్ళందరూ కలిసి. ఇంకా మేము మా వినాయకుడిని తీసుకెళ్ళి అక్కడే ఇచ్చామన్నమాట రెండో రోజు. అలా అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కలిసి ఇలా పెట్టుకున్న బాగానే ఉంటుంది. మా అపార్ట్మెంట్లో అయితే పెట్టలేదన్నమాట, ఎందుకంటే రెంటర్సే ఎక్కువ ఉన్నారంట ఓనర్స్ కంటే కూడా. ఇదిగో ఇక్కడ చూడండి, అమ్మ వాళ్ళు అయితే మంచిగా సెకండ్ డే అలా వినాయకుడిని తీసుకొని వెళ్ళారనమాట. ఇంటి దగ్గరే ఉంటుంది కదా పెద్ద వినాయకుడు, అక్కడ ఇచ్చేసారనమాట. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.